ఇది ఎప్పటికీ కూడా బాలకృష్ణ గారికి, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కి అయితే చిరకాలం వరకు ఈ మూవీ అయితే ఒక మైల్ రాయిలా ఉండిపోతుందని చెప్పి ఆయన అయితే చెప్పారనమాట. ఈ మూవీ డైరెక్టర్ ఒక ప్లస్, ఈ మూవీలో హీరోయిన్ ఒక ప్లస్, ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ కూడా ప్లస్ అనమాట. ఎందుకు ఇన్ని ప్లస్లు అంటున్నానంటే ఈ మూవీ బాలయ్యబాబు కెరియర్ లోనే ఒక సాలిడ్ మూవీ అని, ఈ మూవీ తర్వాత మళ్ళీ ఇలాంటి మూవీ ఒకటి బాలయ్యబాబుకు పడతదో పడదో కూడా నేనైతే చెప్పలేనైతే ఆయన అయితే చెప్పారనమాట. బాలయ్య బాబు ఈ వయసులో కూడా అలుపెరగని సింహంలా అయితే దూసుకెళ్తున్నారనమాట. అసలు మ్యాటర్ ఏంటంటే బాలకృష్ణ గారు ఆల్రెడీ 4-5 హిట్లతో అయితే మంచి ఫామ్ లో అయితే ఉన్నారనమాట. అయితే ఇప్పుడు గోపిచంద్ మలినేని గారితో ఇంకో మూవీ చేస్తున్నారని చెప్పి మనందరికీ తెలుసు. అయితే వీళ్ళిద్దరు కాంబినేషన్ లో వచ్చిన వీరసింహారెడ్డి అయితే బ్లాక్ బస్టర్ అందుకుందనమాట. అయితే వీళ్ళిద్దరు సంబంధించి NBK 111 అని చెప్పి వర్కింగ్ టైటిల్ కింద ఒక మూవీ అయితే వస్తుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ మీద రోజు రోజుకి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఫుల్ గా పెరిగిపోతున్నాయి అనమాట. ఈ మూవీలో అయితే బాలకృష్ణ గారు ద్విపాత్రాభినయం చేస్తున్నారని చెప్పి అంటున్నారనమాట. అనడం కాదు, ఇదే ఫిక్స్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఇందులో ఖచ్చితంగా ద్విపాత్రాభినయం ఉంటుందని చెప్పి ఖచ్చితంగా అందరికీ తెలిసే ఉంటది. అది నా ప్రెడిక్షన్ ఏంటంటే ఈ మూవీ సింగిల్ పార్ట్ గా రాదు, డబుల్ పార్ట్ గా వస్తుందని చెప్పి నేనైతే ప్రెడిక్ట్ చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే ఈ మూవీకి సంబంధించి రోజు రోజు హైప్ అయితే ఫుల్ గా పెరిగిపోతుంది. ఆ మూవీలో పనిచేసే వర్కర్స్ అయితే ఈ మూవీ గురించి అయితే ఫుల్ హైప్ అయితే చేస్తున్నారనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఒక ఇంటర్వ్యూలో ఈ మూవీకి డైలాగ్స్ రాసే రచయిత గారు సాయి మాధవ్ బుర్రా గారు అయితే విపరీతమైన షాకింగ్ కామెంట్స్ అయితే చేశారనమాట. ఈ మూవీ అయితే మామూలుగా ఉండదు, ఫ్యాన్స్ కి అయితే ఇచ్చి పడేస్తుంది. ఇది ఎప్పటికీ కూడా బాలకృష్ణ గారికి, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కి అయితే చిరకాలం వరకు ఈ మూవీ అయితే ఒక మైల్ రాయిలా ఉండిపోతుందని చెప్పి ఆయన అయితే చెప్పారనమాట. అంతేకాదు ఈ మూవీ అయితే వాళ్ళ ఫ్యాన్స్ కే కాకుండా న్యూట్రల్ ఆడియన్స్ కి అలాగే అదర్ హీరో ఫ్యాన్స్ కూడా విపరీతంగా నచ్చేస్తుందని చెప్పి ఆయన అయితే చెప్పారనమాట. అలాగే ఈ మూవీ ఎవరైతే చూస్తారో వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ని, వాళ్ళ ఫ్యామిలీని మూవీకి తీసుకొచ్చి ప్రౌడ్ గా ఫీల్ అవుతారని అయితే ఆయన అయితే చెప్పారనమాట. అంతేకాకుండా ఈ మూవీ ఎవరైతే చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ థియేటర్ కి 2 times or 3 times ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి మళ్ళీ వాచ్ చేస్తానని అయితే ఆయన అయితే చెప్పారనమాట. అలాగే ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఈ మూవీలో ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళందరూ కూడా ప్రౌడ్ గా ఫీల్ అవుతారో. అలాగే ఈ మూవీ ఎవరైతే చూస్తున్నారో థియేటర్లో వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళి ప్రౌడ్ గా చెప్పుకుంటారు, ఇది ఇండియన్ సినిమా అని చెప్పి ఆయన అయితే ఒక షాకింగ్ కామెంట్స్ అయితే చేశారనమాట. ఈ వ్యాఖ్యలతో అయితే మూవీ మీద అయితే విపరీతంగా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోయినాయి. ఈ మూవీ బాలయ్యబాబు కెరియర్ లోనే ఒక సాలిడ్ మూవీ అని, ఈ మూవీ తర్వాత మళ్ళీ ఇలాంటి మూవీ ఒకటి బాలయ్యబాబు పడతదో పడదో కూడా నేనైతే చెప్పలేనైతే ఆయన అయితే చెప్పారనమాట. అలాగే ఈ మూవీకి సంబంధించి ఇంకా ఎక్కువ అప్డేట్స్ అయితే నేనైతే చెప్పను. ఈ మూవీకి సంబంధించి డైరెక్టర్ గారు అలాగే ఆ మూవీకి సంబంధించి ఎవరైతే బ్యానర్ ఉందో వాళ్ళు ఈ మూవీకి సంబంధించి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తేనే, రివీల్ చేస్తేనే బాగుంటదని చెప్పి నేను ఇంతకు మించి ఈ మూవీ గురించి ఎక్కువైతే మాట్లాడనని చెప్పేశారనమాట. ఇంకా చెప్పేది ఏముంది సార్, ఆల్రెడీ మీరు పెద్ద హైపే ఇచ్చేశారు ఫ్యాన్స్కి అయితే. ఇంకా ఈ టాపిక్ అయితే చాలన్నమాట, ఫ్యాన్స్ అయితే ఒర్రు తొలగిపోతారు NBK 111 గురించి అయితే. అంతేకాదు ఈ మూవీకి చాలా ప్లస్ పాయింట్లు ఉన్నాయన్నమాట హిట్ అవ్వడానికి. ఎందుకు అంటున్నానంటే ఈ మూవీ డైరెక్టర్ ఒక ప్లస్, ఈ మూవీలో హీరోయిన్ ఒక ప్లస్, ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ కూడా ప్లస్ అనమాట. ఎందుకు ఇన్ని ప్లస్లు అంటున్నానంటే already director and hero Veera Simha Reddy movie అయితే బ్లాక్ బస్టర్ అయిందనమాట. అది పక్కన పెట్టేస్తే హీరోయిన్ నయనతార గారు అయితే జైసింహ మూవీ తీశారు, సింహ మూవీ తీశారు, శ్రీరామ్ రాజ్యం మూవీ తీశారు. ఈ మూడు మూవీలు కూడా ఏ మాత్రం తగ్గకుండా థియేటర్ వద్ద అయితే మంచి కలెక్షన్లు రాబట్టినాయి అనమాట. దాని తర్వాత తమన్ గారు అనమాట, వీళ్ళిద్దరు కాంబినేషన్ అయితే భగవత్ కేసరి, డాకు మహారాజు, వీరసింహారెడ్డి, నెక్స్ట్ వచ్చి అఖండ, అఖండ 2 ఇవన్నీ కూడా మంచి మంచి బ్లాక్ బస్టర్లు అందుకున్నాయి. ఆ బీజిఎం కూడా ఇర్రగా తీసేసాడు అనమాట తమనన్న అయితే. ఈ మూవీ కూడా తమనన్నే మ్యూజిక్ డైరెక్టర్. మరి ఇవన్నీ కంబైన్ చేసి చూస్తుంటే బాలకృష్ణ గారు గట్టిగానే ఈసారి కంబ్యాక్ ఇస్తారు అని చెప్పి నేనైతే అనుకున్నాను అనమాట. కంబ్యాక్ ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు అఖండ 2 మూవీ రిలీజ్ అయింది, అంత పెద్దగా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయలేదనే చెప్పాలి. ఎందుకంటే యాంటీ ఫ్యాన్స్ అవ్వచ్చు, లేకపోతే మూవీ వాయిదా పడడం వల్ల అవ్వచ్చు, లేకపోతే దురంధర్ మూవీ అవ్వచ్చు, లేకపోతే అవతార్ మూవీ రావటం వల్ల అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కలెక్షన్ మాత్రం ఖచ్చితంగా ఈ మూవీకి అయితే కొంచెం డల్గానే ఉన్నాయి. కానీ NBK 111 తర్వాత మాత్రం బాలకృష్ణ గారు అయితే వేరే లెవెల్ హీరో అయితే అయిపోతారనమాట. బాలకృష్ణ గారికి ఇంత పెద్ద సాలిడ్ అప్డేట్ నేను ఇచ్చాను కదా, మరి మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే ఈ క్రిస్మస్తో మీరు నాకు చేసే ఒక సబ్స్క్రైబ్, ఈ వీడియో కొట్టే ఒక లైక్, మీరు చేసే షేరే నాకు క్రిస్మస్ గిఫ్ట్ అనమాట. మీరు ఖచ్చితంగా మన వీడియోని అయితే కొంచెం హైప్ అయితే చేయాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. మర్చిపోయిన నార్మల్ ఆడియన్స్ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మన వీడియోకి లైక్ అయితే కొట్టేసేయండి. మన ఛానల్ అయితే జెన్యూన్ మూవీ రివ్యూస్, అలాగే మోర్ అప్డేట్స్, అలాగే మోర్ ప్రొడక్ట్స్ అన్ని కూడా అప్లోడ్ అవుతాయి అనమాట. ఇక లాగ్ లేకుండా మీరైతే లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.